నిల్వ ఉంచిన మాంసం విక్రయాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కాకినాడ జిల్లా కిల్లంపూడి మండలం జగపతి నగరం పంచాయతీ కార్యదర్శి ఎన్టీఆర్ రమేష్ బాబు అన్నారు జగపతి నగరంలో మొగ్గ సింహాచలం అనే లైసెన్స్ ఉన్న మాంసం దుకాణంలో మాంసాన్ని అమ్ముతున్నాడనే దాస్యం ప్రభాకర్ ఫిర్యాదుతో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు పంచాయతీ అధికారులు చర్యలు చేపట్టారు మార్కెట్ లో మాంసానికి వ్యాపారులు గతంలో అమ్ముడు పోయి మాంసాన్ని నిల్వ చేసి రెండు మూడు రోజుల తర్వాత కూడా ప్రజలకు విక్రయిస్తున్నారు అయితే మాంసాన్ని తనిఖీ ముద్ర వేసే అధికారుల కళ్ళు గప్పి అక్రమ వ్యాపారులు కల్తీ మాంసాన్ని విక్రయిస్తున్నారు ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి రమేష్ బాబు మాట్లాడుతూ కొనుగోలుదారులు ప్రభాకర్ ఫిర్యాదు మేరకు మాంసం దుకాణంలో తనిఖీలు చేపట్టగా నిల్వ ఉంచిన మేక మాంసాన్ని అమ్ముతున్నట్లు నిర్ధారణ కావడంతో సర్పంచ్ గుడాల శ్రీ చర్యత రాంబాబు ఆదేశాలతో ప్రజారోగ్యాన్ని దృష్టిలో కొట్టుకొని మాంసం దుకాణం లైసెన్స్ రద్దు చేస్తున్నట్లు తెలిపారు మాంసం నుండి భరించలేని దుర్వాసన వెదలడంతో సుమారు ఐదు కేజీల మాంసాన్ని స్వాధీనం చేసుకొని పూజ తెలిపారు కుళ్లిన మాంసాన్ని తింటే ఆరోగ్యం చెడిపోతుందని నిశితంగా పరిశీలించి కుళ్లింది కాదని నిర్ధారించుకున్నాకే కొనుగోలు చేయాలని సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు సూచించారు ఈ కార్యక్రమంలో కిళ్లపూడి టౌన్ ప్రెసిడెంట్ మద్దాల స్వామి వార్డు మెంబర్లు కురుమల్లా చిన్ని పంచాయతీ సిబ్బంది ఉన్నారు కర్ణంపూరి మండలంలో జపత్నగర్ గ్రామ పంచాయతీ ఏరియాలో ఆ కుళ్ళిని మాంసం అమ్ముతున్నారని చెప్పి ప్రభాకర్ గారి ఫిర్యాదుపై అక్కడికి వెళ్ళి తనిఖీలు చేయగా మొగ్గా సింహాచలం గారి షాపులో రొక్క ఏసుమని వారు మేక మాసం అమ్ముతున్నట్టు గుర్తించడం జరిగింది అది నిర్ధారణ వచ్చిన తర్వాత దాన్ని శాస్త్రీయపరంగా దాన్ని బ్లీచింగ్ అది వేసి కప్పెట్టి ఇప్పుడు అతనిపై చర్యలు తీసుకోవడానికి తాత్కాలికంగా అతనిపై ఆ షాప్ రద్దు చేయడం జరుగుతుంది చేసి అతనిపై ఇంకా చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం మటన్కి వెళ్ళానండి ఎంత అలా ఏం చేయారంటే అందరూ మొక్క ఇందరో మొక్క కొట్టాడు కొడితే తీసుకున్నాను తీసుకుని వచ్చేస్తుంటే వెనకాతల నుంచి కొవ్వుకి మటన్కి సుట్టూరు కొవ్వు చుట్టేసి కిందన అడుగు నుంచి కూలిపరి మోసం కనిపిస్తుందండి కనిపిస్తుంటే నాకు డౌట్ వచ్చింది డౌట్ వచ్చి మోసం నాకు వద్దని చెప్పాను చెప్తే అయితేనే బానే ఉందని చెప్పేసి మళ్ళీ ఇంకో ఆ మోసం కొట్టమని చెప్పాను అది కొట్టాడు అది కొట్టినా ఇంటికి వెళ్ళిపోయాను ఇంటికెళ్ళిపోయి తేడా వచ్చింది తేడా వస్తే మన గ్రామ దగ్గరికి వెళ్ళి పంచాయతీ గ్రామ పంచు ఇచ్చాను కంప్లైంట్ ఇస్తే వెళ్ళేవండి వెళ్ళి రెండు ఐదు కేజీలు మటన్ తీసుకొని స్వాదులు చేశాండీ మోసం చూస్తే బాగా కుళ్ళిపోయిందండి అసలు ఇప్పుడు ప్రజలు తింటున్నారండి ఏంటండి అసలు పాల్ట్ మరి జనాలు చచ్చిపోతారా బతితారా జనాలు అంత అలాగే పిల్లలు తినేదండి పిల్లలన్న పట్టుకెళ్తారు కదండి అంతలా దోరణి కానీ వాసన వచ్చేస్తుందండి అది అయినా ఎవరు మన చూసి సర్పంచ్ గారు చూసి పట్టుకొని వాళ్ళని కొద్దిగా సెక్రటరీ గారు కూడా చూసుకొని పట్టుకొని వాళ్ళకి లైసెన్స్ కూడా కొద్దిగా రొద్దు చేస్తాననేసి చెప్పారండి